ఆన్లైన్ గేమింగ్ వెబ్సైట్లను బ్లాక్ చేస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం పట్ల విద్యార్థులు, ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆన్లైన్ బెట్టింగ్ను అరికట్టే దిశగా కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. ఆన్లైన్లో బెట్టింగ్ను నేరంగా పరిగణిస్తూ ఆన్లైన్ గేమింగ్ బిల్లును కేంద్ర కేబినెట్ ఆమోదించింది. ఈ బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టింది. ఆన్లైన్ బెట్టింగ్ను అరికట్టే దిశగా కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. ఆన్లైన్లో బెట్టింగ్ను నేరంగా పరిగణిస్తూ ఆన్లైన్లో గేమింగ్ బిల్లును కేంద్ర కేబినెట్ ఆమోదించింది. ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్కు బానిసలైన కొందరు అప్పుల ఊబిలో చిక్కుకోగా మరికొందరు ప్రాణాలు తీసుకుంటున్నారు. పలువురు సినీ, క్రీడా ప్రముఖులు ఈ యాప్లను ప్రమోట్ చేసేందుకు దర్యాప్తు సంస్థల నుంచి విచారణ ఎదుర్కొంటున్నారు. ఈ బెట్టింగ్ యాప్ల గురించి శ్రీకాళహస్తిలోని విద్యార్థులు మాట్లాడుతూ ఆన్లైన్ బెట్టింగ్ గేమ్ వల్ల విద్యార్థులు సర్వం కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమ మిత్రులు కొంతమంది ఆన్లైన్ బెట్టింగ్ గేమ్ ఆడటం వల్ల ఆర్థికంగా నష్టపోయి నేడు కూలి పనులకు వెళ్తూ వారు చేసిన అప్పులు తీర్చుకుంటున్నారని, ఇలాంటి ఆన్లైన్ గేమ్లను రద్దు చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న సవరణ బిల్లుకు యావత్ విద్యార్థులు హర్షం వ్యక్తం చేస్తున్నామని అన్నారు. ఈ ఆన్లైన్ సవరణ బిల్లును తీసుకుని వచ్చినందుకు కేంద్ర ప్రభుత్వానికి విద్యార్థులు ధన్యవాదాలు తెలియజేశారు. శ్రీకాళహస్తి నివాసి అమర్నాథ్ మాట్లాడుతూ ఆన్లైన్ బెట్టింగ్ గేమ్ వల్ల వేలాది మంది విద్యార్థులు ఆర్థికంగా నష్టపోతూ అప్పులు పాలవుతూ అప్పులు తీర్చలేక చనిపోతున్నారని, సరదాగా 1 రూపాయితో ప్రారంభమై ఆన్లైన్ గేమ్ లక్షలాది రూపాయలు పెట్టి నేడు యువత తమ జీవితాలు కోల్పోయే విధంగా ఈ ఆన్లైన్ గేమ్ ఉన్నాయని, ఆన్లైన్ గేమ్లను సవరణ చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న సవరణ బిల్లుకు సామాన్యుడిగా తాను స్వాగతిస్తున్నానని, ఇలాంటి ఆన్లైన్ గేమ్లను గూగుల్ మరియు ప్లే స్టోర్ నందు పూర్తిగా రద్దు చేసి యువత భవిష్యత్తును కాపాడాలని కోరారు. ప్రస్తుతం ఈ ఆన్లైన్ గేమ్లు ఏ విధంగా ఉన్నాయంటే విద్యార్థులు ఎక్కడ పడితే అక్కడ కూర్చుని ఫోన్లో ఆన్లైన్ గేమ్లు ఆడుతూ ఆన్లైన్ గేమ్లకు బానిసలవుతూ పిచ్చివారవుతున్నారని తెలిపారు. ఈ ఆన్లైన్ గేమ్లు ఆడటానికి డబ్బు లేనప్పుడు యువత అసంఘటిత చర్యలకు, సంఘ విద్రోహ చర్యలకు చేయడానికి కూడా వెనకాడటం లేదని, యువతను చెడుదారి పట్టిస్తున్న ఇలాంటి ఆన్లైన్ గేమ్లను పూర్తిగా రద్దు చేసి యువతను రక్షించవలసిందిగా ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ ఆన్లైన్ గేమ్లను ప్రమోట్ చేస్తున్న వ్యక్తులపై కేంద్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఆన్లైన్ గేమ్లను సవరణ చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని హర్షిస్తూ కేంద్ర ప్రభుత్వానికి ఆయన ధన్యవాదాలు తెలియజేశారు.
ఈరోజు భారతదేశ ప్రభుత్వం ఒక ముఖ్యమైన సూచన చేయడం జరిగింది. అది నిజంగా స్వాగతించాలి. ఆన్లైన్ బెట్టింగ్ యాప్, ఈ యాప్ వల్ల ఇప్పటికే వేలాది మంది యువత ఆర్థికంగా నష్టపోవడమే కాకుండా తన ప్రాణాలను సైతం కూడా తీసుకునే స్థాయికి తీసుకెళ్ళిపోవడం జరిగింది. ఎందుకంటే సరదాగా ఆన్లైన్లో 1 రూపాయి 2 రూపాయలతో ప్రారంభమై లక్షల రూపాయల అప్పులు చేసే దాకా తీసుకెళ్ళిపోతూ ఉంది ఆన్లైన్ గేమ్. కాబట్టి ఈ ఆన్లైన్ గేమ్ని దూరంగా ఉంచాలనేసి ఈరోజు భారతదేశ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం పట్ల ఒక సామాన్య ప్రజలుగా మేము స్వాగతిస్తున్నాము. రాబోయే రోజుల్లో పూర్తిగా ఈ బెట్టింగ్ యాప్లు దరిదాపుల్లో కూడా ఎక్కడా కూడా ప్లేస్టోర్లో కూడా కానీ అదేవిధంగా గూగుల్లో కానీ ఎక్కడా కూడా లేకుండా కూడా కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. మనం ఒక పక్క చూస్తూ ఉంటే ఈ మనం ఎప్పుడైనా సరే ప్రజల నుంచి మనం వెళ్ళకపోవడం కావచ్చు, లేదా ఇంకేదైనా సందుల్లో కానీ పోతూ ఉంటే పిల్లలు ఆ షాప్స్ ముందర కావచ్చు, ఇంటి ముందర ఆ మెట్ల మీద కూర్చునేసి ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు గేముల్లో పడిపోతున్నారు. ముఖ్యంగా విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు వేల రూపాయలు పెట్టి పిల్లలకి ఫోన్లు కొనిస్తున్నారు. ఎందుకంటే విద్యలోకి అవకాశం, విద్యకి ఎంత అవసరం పడుతుందనేసి. అయితే ఈ పిల్లలు ఏం చేస్తున్నారంటే బెట్టింగ్ యాప్లకి బానిసలు అయిపోయేసి అందులో పిచ్చోళ్ళలాగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉండడం. ఎందుకంటే డబ్బు లేకపోతే పక్కన వాళ్ళ స్నేహితులను అడగడం, వాళ్ళని బలవంతం చేయడం జరుగుతూ ఉంది. ఎందుకు ఆ డబ్బు కోసము. తద్వారా వాళ్ళు మనస్పర్ధలు రావడము, కొట్టుకోవడము, దాని వల్ల వాళ్ళ ప్రాణాలు కూడా హరిస్తున్నాయి. విద్యార్థులు ముఖ్యంగా ఈ ఎంతో మంచి అవకాశము ఈ బెట్టింగ్ యాప్లు కానీ ప్రభుత్వం రద్దు చేస్తే కఠినమైన చర్యలు తీసుకోవాలి. ప్లేస్టోర్లో కానీ అదేవిధంగా గూగుల్లో కానీ ఎటువంటి సైట్లో కూడా ఈ యొక్క బెట్టింగ్ యాప్లు అనేది లేకుండా ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాల్సి కోరుతున్నాను. ఈ బెట్టింగ్ యాప్లపై నిషేధం విధించడం ఇటువంటి బెట్టింగ్ యాప్లపై నిషేధం విధించడం అటు కేంద్ర ప్రభుత్వాన్ని మేము వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాము. జై హింద్.
అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ AISF Kogili Munichandu, Tirupati జిల్లా సహాయ కార్యదర్శి. ఈరోజు రావడానికి కారణం ఏమరా అంటే, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఒక జీవోకి మేము చాలా రుణపడి ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకు కారణంగా అంటే, గతంలో ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల వల్ల చాలా కుటుంబాలు నష్టపోయి ఉన్నాయి. విద్యార్థులు కూడా చాలామంది ఈ బెట్టింగ్లకు మోజుపడి ఇంట్లో ధనాన్ని కూడా ఎత్తుకొచ్చి పెట్టడం జరిగింది. చాలా వరకు నష్టపోయి అనేక మంది విద్యార్థులు ప్రాణాలను తీసుకున్నారు. చాలామంది తల్లిదండ్రులు కూడా చాలా బాధపడి ఇబ్బందులు పడినారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఇలాంటి జీవోను వల్ల చాలామంది కుటుంబాలు బాగుపడతాయి. అనేక మంది విద్యార్థులకు కూడా ఈ స్కాలర్షిప్లు, ఫీజులు లేక ఇబ్బంది పడే వాళ్ళకి కూడా ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను రద్దు చేయడం వల్ల చాలా ఉచితంగా చదువుకోవడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పి AISFగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కేంద్ర ప్రభుత్వానికి ఈ జీవోను తీసుకొచ్చిన దానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
బెట్టింగ్లు అనే యాప్లో మా ఫ్రెండు 50,000 దాకా నష్టపోయాడు. వాటిని ఇప్పుడు రికవరీ చేసుకోవడానికి క్యాటరింగ్ పని చేసుకుంటున్నాడు. కేంద్ర ప్రభుత్వం ఈ జీవోను పాస్ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. విద్యార్థులను కాపాడడానికి కేంద్ర ప్రభుత్వం పంపించిన ఈ జీవోను అందరం మెచ్చుకుని విద్యార్థిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గతంలో మేము కూడా ఇలాంటి గేమ్స్ ఆడి ఆర్థికంగా నష్టపోయాము. కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఇలాంటి గేమ్స్ రద్దు చేస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకుని వచ్చిన ఈ కొత్త పథకానికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. సో దీని వలన మేము కూడా ఈ గేమ్లను ఆడకుండా రద్దు చేస్తూ చదువుకుంటామని ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇలాంటి కొత్త పథకాన్ని తీసుకుని వచ్చినందుకు కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు.
మా ఫ్రెండు చాలా చాలా చాలాసార్లు బెట్టింగ్ యాప్స్ ఆడి చాలా డబ్బులు దాకా కోల్పోయాడు. వాడు ఇప్పుడు ఆ డబ్బులు ఇవ్వడానికి క్యాటరింగ్ పని అలా చిన్న చిన్న పనికి పోతున్నాడు. దానివల్ల ఇంట్లో వాళ్ళు కూడా బాగా సఫర్ అయ్యారు. అలా ఈ కేంద్ర ప్రభుత్వం బెట్టింగ్ యాప్ను ఆపడానికి కొత్త జీవో పాస్ చేసింది. ఆ జీవో వల్ల మా ఫ్రెండ్ కుటుంబానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంది. చాలామంది స్టూడెంట్స్ ఆ గేమ్స్ ఆడకుండా చదువుకుంటున్నారు. కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ జీవో బాస్ని త్వరగా అమలు పరచాలని కోరుకుంటున్నాను.
మా ఫ్రెండ్స్ చాలామంది ఆన్లైన్ గేమ్స్ ఆడి చాలా నష్టపోయి ఉన్నారు. దాన్ని ఎట్లా తీసుకోవాలో తెలియక చాలామంది వేరే పనులకు చేస్తున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. దానివల్ల ఆర్థిక సహాయం చేయలేకపోతున్నారు. దానివల్ల ఇప్పుడు వాళ్ళు చాలా కష్టాల్లో ఉన్నారు. ఈ ఆన్లైన్ గేమ్స్ని రద్దు చేయడం వల్ల చాలా సంతోషపడుతున్నాము. కేంద్ర ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కూడా ఈ ఆన్లైన్ గేమ్స్ని ఆడకుండా ఇంకా మీట బాగా చదివి బాగా మంచి పొజిషన్కి వెళ్తాం. ఆన్లైన్ గేమ్స్ను రద్దు చేసిన దానికి కేంద్ర ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.